గ్రామస్థాయిలో చిన్న మరియు సన్నకారు రైతులతో ఏర్పాటు చేసిన రైతు ఉత్పత్తిదారుల సంఘాలను సంఘటితం చేసి మండల స్థాయిలో ఒక రైతు ఉత్పత్తిదారుల సంస్థగా ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఈ రైతు ఉత్పత్తి సంస్థను 1964 ఆంధ్రప్రదేశ్ సహకార చట్టం ప్రకారం రిజిస్టర్ చేస్తారు. 22 రకాల వ్యవసాయ, ఉద్యాన మరియు పశుసంవర్ధక ఉత్పత్తిదారులతో ఏర్పాటు చేసే ఈ సంస్థలు రైతుల యొక్క ఆదాయాన్ని గణనీయంగా పెంచటానికి కృషి చేస్తాయి. గ్రామస్థాయిలో ఏర్పడిన రైతు ఉత్పత్తి సంఘాలు తమ ఆశయాలను సాధించుకోవటానికి అవసరమైన మద్దతును ఈ రైతు ఉత్పత్తిదారుల సంస్థలు అందచేస్తాయి. రైతు ఉత్పత్తిదారుల సంఘాలకు, ఆర్థిక సంస్థలకు, అభివృద్ధి సంస్థలకు, ప్రభుత్వ సంస్థలకు, మార్కెట్ శక్తులకు మధ్య ప్రతినిధిగా రైతు ఉత్పత్తిదారుల సంస్థ తన సేవలు అందచేస్తుంది. రైతు ఉత్పత్తిదారుల సంఘం అందించే సేవల్లో ముఖ్యంగా వ్యవసాయ విస్తరణ సేవలు, అంటే మెరుగైన పద్ధతులు పాటిస్తున్న ప్రాంతాలకు విజ్ఞానయాత్రలు, నిపుణులతో శిక్షణలు, నూతన యాజమాన్య పద్ధతులపై ప్రదర్శన క్షేత్రాలు ఏర్పాటు చేయటం మరియు ఈ విధమైన ఏర్పాట్లు చేసేందుకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించటం వంటివి ముఖ్యంగా చెప్పుకోవచ్చు. సహకార వ్యవసాయ పద్ధతుల ద్వారా పెట్టుబడి వ్యయాన్ని తగ్గించటం, పంట ఉత్పత్తులను గిడ్డంగులలో నిల్వచేసి మార్కెట్లో అధిక ధర వచ్చినప్పుడు వారి ఉత్పత్తులను అమ్మటానికి అవసరమైన మౌలిక వసతులు తదితర సహాయం అందచేయటం వంటివి రైతు ఉత్పత్తిదారుల సంస్థ కార్యక్రమాల్లో ప్రధానంగా చెప్పవచ్చు. అంతేకాకుండా రైతు ఉత్పత్తిదారుల సంఘ సభ్యులకు అవసరమైన అప్పు అవసరాలను గుర్తించటం, తదనుగుణంగా ప్రభుత్వ మరియు ఇతర బ్యాంకింగ్ సంస్థల ద్వారా సభ్యులకు పంట రుణాలు అందేలా ఈ రైతు ఉత్పత్తిదారుల సంస్థలు కృషి చేస్తాయి. సభ్యులందరూ పంటల బీమా మరియు పశువుల బీమా చేసుకునేట్లు ప్రోత్సహించటం ద్వారా నష్టనివారణ చర్యలను ఈ రైతు ఉత్పత్తిదారుల సంస్థలు చేపడుతాయి. తక్కువ ఆదాయం వచ్చే ప్రస్తుత జీవనోపాధుల స్థానంలో అధిక ఆదాయం పొందే విధంగా మార్పులు చేర్పులు చేయటం, పశుపోషణ లేదా ఇతర కార్యక్రమాలను ఈ రైతు ఉత్పత్తిదారుల సంఘాలు ప్రోత్సహించటం జరుగుతుంది. ఆధునిక యంత్రసామాగ్రి వినియోగం ద్వారా అధిక పెట్టుబడులు తగ్గించటం, పంటకోత అనంతర యాజమాన్య పద్ధతులను పాటించటం, విలువ జోడింపు కార్యక్రమాలు చేపట్టటం ద్వారా సంస్థ సభ్యుల ఆదాయం పెంపొందించటం వంటి కార్యక్రమాలను ఈ రైతు ఉత్పత్తిదారుల సంస్థలు చేపడుతాయి. ఈ రైతు ఉత్పత్తిదారుల సంస్థ కార్యకలాపాలలో జిల్లా స్థాయిలో జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్, మండల స్థాయిలో assistant project manager, community coordinator మరియు అకౌంటెంట్లు సహకరిస్తారు. గ్రామ స్థాయిలో రైతుమిత్ర అనే ఉద్యోగిని నియమించటం ద్వారా రైతు ఉత్పత్తిదారుల సంఘ కార్యకలాపాలను క్రమ పద్ధతిలో నిర్వహించటం జరుగుతుంది.
నిర్దేశించిన లక్ష్యాలకు అనుగుణంగా మహిళా రైతులను సంఘాలలో చేర్పించటం, బ్యాంకు అకౌంటు ఓపెన్ చేయించటం, సంఘ సభ్యుల పొదుపు, అప్పులు మరియు సంఘ పుస్తక నిర్వహణ సక్రమంగా చేయటంలో assistant project manager, community coordinator సహకరిస్తారు. చిన్న మరియు సన్నకారు రైతుల అభివృద్ధి మరియు సంక్షేమం కోసం ఉద్దేశించిన రైతు ఉత్పత్తి సంస్థలను మీ ప్రాంతంలో ఏర్పాటు చేయటం ద్వారా రైతు సాధికారతకు తోడ్పడుతారని ఆశిస్తున్నాము. మరిన్ని వివరాలకు మీ మండల అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ వెలుగువారిని సంప్రదించండి.